Nalgonda జిల్లా పోక్సో కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. దోషిగా తేలిన మహమ్మద్ ఖయ్యూంకు యాభై ఒక్కేళ్లు జైలు శిక్ష వేసింది. రెండు వేల ఇరవై ఒకటి తిప్పర్తి పిఎస్ పరిధిలో దళిత బాలికపై అత్యాచారం చేశాడు ఖయ్యూం. ఎస్పీ శరత్ చంద్ర పవార్ నేతృత్వంలో ప్రాసిక్యూషన్ బలమైన సాక్ష్యాలను ప్రవేశపెట్టడంతో దోషి ఖయ్యూంకు వివిధ చట్టాలు, అందులోని సెక్షన్ల ఆధారంగా యాభై ఒక్కేళ్ల జైలు శిక్ష వేశారు న్యాయమూర్తి రోజారమణి. అత్యాచారం కేసులో ఇరవై ఏళ్లు, పోక్సో కేసులో ఇరవై ఏళ్లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ల కింద పదేళ్లు, బాలికను బెదిరించిన అభియోగాలపై ఏడాది కలిపి యాభై ఒక్కేళ్ల జైలు శిక్ష విధించినట్లు తీర్పులో తెలిపారు. నల్గొండ జిల్లా పోక్సో కోర్టు సంచలన తీర్పునిచ్చింది. దోషిగా తేలినటువంటి మహమ్మద్ ఖయ్యూంకు యాభై ఒక్కేళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చినటువంటి బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, ఆ మహమ్మద్ ఖయ్యూంకు యాభై ఒక్కేళ్ల జైలు శిక్ష విధిస్తూ పోక్సో కోర్టు తీర్పునిచ్చినటువంటి పరిస్థితి, ఏ అంశాలని పరిగణలోకి తీసుకున్న అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
మురళి, నల్గొండ జిల్లా పోక్సో కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అత్యాచారం అత్యాచారానికి పాల్పడేవంటి నిందితుడు ఖయ్యూంకు యాభై ఒక్క వేల యాభై ఒక్క ఏళ్ల శిక్ష విధిస్తూ సంచలన తీర్పును వెల్లడించారు న్యాయమూర్తి రోజారమణి. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో మహమ్మద్ ఖయ్యూంపై పోక్సో కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. అయితే ఓ ప్రైవేట్ స్కూల్ అప్పుడు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ప్రైవేట్ స్కూల్లో టెన్త్ చదువుతున్నటువంటి విద్యార్థిని ప్రేమిస్తున్నానంటే వెంటపడ్డాడు. ఒప్పుకోకపోవడంతో ఆమెను తీసుకెళ్లి కూడా బలవంతంగా అత్యాచారం చేయడం జరిగింది. ఈ ఘటనపై కూడా బాధితురాలి ఫిర్యాదుతో రెండు వేల ఇరవై ఒకటిలో తిప్పర్తి పిఎస్ లో కేసు నమోదు చేయడం జరిగింది. పూర్తి సాక్ష్యాధారాలు, అదేవిధంగా సైంటిఫిక్ ఎవిడెన్స్ మొత్తం పరిశీలించినటువంటి న్యాయ న్యాయమూర్తి రోజారమణి ఆ నిందితుడు ఖయ్యూంకు యాభై ఎకల యాభై ఒక ఏళ్ల శిక్ష విధిస్తూ కూడా తీర్పు చెప్పడం జరిగింది. అయితే అత్యాచారం చేసినందుకు గాను పది సంవత్సరాలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసు సంబంధించి పది సంవత్సరాలు, అదేవిధంగా ఒక మైనర్ బాలికను బలవంతం చేసినందుకు కూడా ఒక ఏడాది శిక్షతో శిక్ష కూడా విధించడం జరిగింది. మొత్తం యాభై ఒక్క ఏళ్ల శిక్ష విధిస్తూ తీర్పు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎనభై ఐదు వేల రూపాయల జరిమానా కూడా విధించడం జరిగింది.